ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. రేపే ఆషాఢ అమావాస్య, అంటే ఆషాఢంలో చివరి రోజు. ఇక ఎల్లుండి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా శక్తివంతమైన రోజు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా శాస్త్రపరంగా కూడా చాలా ముఖ్యమైన సమయం. ముఖ్యంగా గర్భవతులైన స్త్రీలు ఈరోజు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే నేను చెప్పే అన్నీ మీకు చాలా చక్కగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా మనం ఆషాఢ అమావాస్య విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యని ఆషాఢ అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలకి తర్పణాలు, పిండ ప్రదానాలు చేయడం వల్ల వారి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఇదే రోజున దేవతలు, దుష్టశక్తులు రెండు రకాల శక్తులు బలంగా ప్రబలిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు జరిగే అంధకారం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అందుకే ఈ రోజున ఎటువంటి కొత్త పనులు కానీ ఏవైనా శుభకార్యాలు కానీ ప్రారంభించకూడదు అని పెద్దలు చెప్పేవారు. ఇకపోతే ముఖ్యమైన విషయము గర్భిణీ స్త్రీల జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య రోజున ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాలి. వేడుకలకు దూరంగా ఉండాలి. పెద్దగా బయటికి వెళ్ళకూడదు మరియు ఆలయ దర్శనాలకు వెళ్ళకపోవడమే చాలా మంచి పని. గర్భిణీ స్త్రీలు నిదానంగా ప్రశాంతంగా గడపాలి. శరీరానికి మనస్సుకు సరి అయిన విశ్రాంతి తీసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి శివుని ప్రార్థన చేయడం కూడా చాలా మంచిది. ఇక మందార తులసి పత్రాలతో శాంతి పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక నెగిటివ్ వార్తల నుండి దూరంగా ఉండాలి. టీవీ, మొబైల్ ద్వారా వచ్చే ధ్వనులు, భయానక విషయాల్ని కూడా చూడడం మానేయాలి. చక్కని ఆహారం కూడా తీసుకోవాలి. రాత్రి ఆలస్యం అవ్వకుండా తిన్న తర్వాత నిద్రపోవడం చాలా మంచిది. ఈరోజు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కొన్ని పనులు చేయకూడదని మన గ్రంథాలు చెబుతున్నాయి. జుట్టు తలకింద పడకుండా జాగ్రత్త పడాలి. ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. కొత్త వస్తువులను కూడా కొనవద్దు.
గర్భిణీలు ముండనం చేయకూడదు. ఖాళీ మైండ్తో తిరగకూడదు. జపం చేయండి, చాలా ఉత్తమం. ఈ రోజున మీ ఇంట్లో భగవంతుని నామస్మరణ, శివుని పూజ, లలితా సహస్రనామ పఠనం చేయడం చాలా శ్రేయస్కరం. శివుడికి కృపకు అర్హత కలిగేలా ఉండండి. శివుడు కాలభైరవుడిగా అమావాస్య రోజున అద్భుతంగా ప్రభావితం చేస్తాడు. అందుకే ఈ రోజున ఓం నమః శివాయ మహామృత్యుంజయ మంత్రం వంటి శ్లోకాల పఠనం శాంతిని కలిగిస్తుంది. ఇలాంటి పవిత్ర రోజుల్లో మనం తీసుకునే జాగ్రత్తలు మన శరీరానికే కాదు, మన బిడ్డకు ఆరోగ్యాన్ని మరియు ఐశ్వర్యాన్ని, శుభాన్ని అందిస్తాయి. చూసాం కదా అండి, ఈ వీడియోలో మనం అమావాస్య రోజు ఏం చేయాలి మరియు ఏం చేయకూడదు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులతో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని శాస్త్రపరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు అమావాస్య రోజున ఎలాంటి పరిణామాలు జరిగాయో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ. Thank you so much for watching.